పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మున్సిపాలిటీని ప్రారంభించడానికి ముందుగా మాజీ శాసనమండలి సభ్యులు బొడ్డు నాగేశ్వరరావు గారు.
ఫిబ్రవరి 27వ తేదీన గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న టీడీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు తొలి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా కృష్ణా, గుంటూరు రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రచారం ప్రారంభమైంది. ఇంకా ప్రచారం ముగియటానికి 2 రోజులే మిగిలింది. అలాగే ఎన్నిక జరగటానికి 4 రోజులు మాత్రమే ఉంది. ఈ సందర్భంగా ఒక 4-5 అంశాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియచేయాలని భావిస్తున్నాను. మొదటిది, కృష్ణా గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లాల అభివృద్ధికి సంబంధించి అనేక అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నింటిలో కూడా నేను పనిచేస్తానని తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ అభివృద్ధికి దోహదపడేటటువంటి పల్నాడు జిల్లాలో వరికపూడి సెల ప్రాజెక్టుకు సంబంధించి కానీ, అలానే గుంటూరు జిల్లాలో గుంటూరు ఛానల్ విస్తరణకు సంబంధించి కానీ, ఎన్టీఆర్ జిల్లాలో ఏకొండూరు మండలంలో ఉన్న కిడ్నీ బాధితుల గురించి కానీ, గంపలగూడెం మండలంలో ఉన్నటువంటి కంట్లేరు వాగు మీద బ్రిడ్జి కానీ, ఇవన్నీ ఇప్పటికే నేను మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ అన్ని అంశాల మీద శాసన మండలిలో కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ, జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశాల్లో కానీ ప్రస్తావిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత ప్రభుత్వం 11వ వేతన సంఘం సిఫార్సుల్ని అమలు చేయలేదు. అందువల్ల ఆ రోజున బీఆర్టీఎస్ రోడ్డు మీద జరిగిన పెద్ద ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను. ఈరోజు 12వ వేతన సంఘాన్ని నియమించాలి. 2023 నాటికి వేతన సంఘాన్ని నియమించాలి. 12వ వేతన సంఘం నియమించే విధంగా, అలాగే పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఇవ్వాలి, అది ఇచ్చే విధంగా, అలాగే ముఖ్యంగా ఈరోజు 22,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. అవి గత ప్రభుత్వం దగ్గర నుంచి కంటిన్యూ అవుతుంది. ఈ బకాయిలు చెల్లించడానికి కూడా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, ఇది ప్రధానమైనటువంటి నినాదం. ఈరోజు రాష్ట్రంలో వివిధ శాఖలలో గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 2 కానీ, ఇతర పోస్టులు కానీ 1,40,000 పైగా పోస్టులు ఖాళీగా ఉంది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి గారు తమ తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద పెట్టారు, సంతోషించాం. నవంబర్ 6లోగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. ఇవాళ డిసెంబర్ 6, జనవరి 6, ఫిబ్రవరి 6 గడిచిపోయింది. ఈ నోటిఫికేషన్లో ఉన్న 16,347 పోస్టులు కూడా, 16,347 పోస్టులు కూడా భర్తీ చేస్తారా లేదా అనేటువంటి సందేహం కూడా ఇవాళ ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. అందుకని సంతకం పెట్టిన విధంగా డిఎస్సి భర్తీ చేయడానికి, ఖాళీ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయడానికి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పునర్వ్యవస్థీకరణ చేయడానికి ఖచ్చితంగా పీడిఎఫ్ గా మేము కృషి చేస్తాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో 2 లక్షల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 60-76 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఇంతకు ముందు ఆప్కాస్ అని ఏర్పాటు చేశారు. దానివల్ల వాళ్ళ జీతానికి కొంత భద్రత ఏర్పడింది. కానీ ఈరోజు ఆప్కాస్ని రద్దు చేసేటటువంటి పరిస్థితి ప్రభుత్వ ప్రకటనలో మనం చూస్తున్నాం. వాటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఆప్కాస్ కంటిన్యూ చేయాలి, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా న్యాయం చేయాలనేది మేము చేస్తాం డిమాండ్. దానికోసం కూడా మేము కృషి చేస్తాం. అలాగే మరి అంగన్వాడీ గత ప్రభుత్వ హయాంలో 42 రోజులు సమ్మె చేశారు వారు డిసెంబర్ జనవరి నెలల్లో. దాని ఫలితంగా 1-2 చిన్న జీవోలు వచ్చినాయి, కానీ వేతనాలు పెంపుదల జీవో ఇంతవరకు రాలేదు. కాబట్టి అంగన్వాడీలు 1,05,000 మంది పనిచేస్తున్నారు. అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, స్కీమ్ వర్కర్లు కానీ ఇలాంటి వాళ్ళకి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కూడా మేము చెప్పదలుచుకున్న అంశం. ఆ విధంగా పీడిఎఫ్ గా మేము గత 18 ఏళ్లుగా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ గా శాసన మండలిని ఒక వేదికగా చేసుకుని సమాజంలో అన్ని తరగతులు, అన్ని వర్గాల సమస్యలను కూడా అవి ప్రస్తావించడం, ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవటం, వాయిదా తీర్మానాల ద్వారా మేము ఒత్తిడి తేవటం, ఇదంతా కూడా మీ అందరికీ తెలిసిన విషయం. అలాగే శాసన మండలి వెలుపల వారు చేసే ఉద్యమాలన్నింటికి కూడా మేము మద్దతు ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి పీడిఎఫ్ గత 18 ఏళ్ళుగా స్పష్టంగా రాజ్యాంగ లక్ష్యాలకు కట్టుబడి నీతిగా నిజాయితీగా పనిచేస్తూ విధానాల పరంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో 2 జిల్లాల్లో మేము విస్తృతంగా పర్యటించడం జరిగింది. అలాగే అనేక మంది మా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు కూడా పర్యటించారు. విస్తృతమైనటువంటి ప్రజాదరణ లభ్యమవుతుంది.
సమాజంలో ఎక్కువ మంది ఆ ఎన్నికలు వేరు, జనరల్ ఎన్నికలు, ఈ ఎన్నికలు వేరు. ఈ ఎన్నికల్లో మేము అభ్యర్థులను చూసి ఓటు వేస్తాం, మేము తప్పనిసరిగా వేస్తామనేటటువంటి ఆదరణ వ్యక్తం అవుతా ఉంది. అందుకని రెండు జిల్లాల ఓటర్లకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా చెప్పదలసిన ఒక అంశం ఏంటంటే, ఇవాళ సోషల్ మీడియా, ప్రింట్ మీడియా అన్నీ మన జీవితాల్లో ముఖ్య పాత్ర పోషిస్తుంది. గత 3-4 రోజులుగా సోషల్ మీడియాలో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ప్రస్తావన చేస్తా ఉన్నారు. మేము అలా ప్రస్తావన చేయదలుచుకుంటే వాళ్ళకి చాలా కష్టం. మేము విధానాల పరంగా మాట్లాడుతూ ఉంటాం, విధానాల పరంగా ఏ ప్రభుత్వం ఉన్నా పోరాడుతూ ఉంటాం. 5 ముఖ్యమంత్రుల హయాంలో నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. 2007 నుంచి ఈ రోజు దాకా 5 ముఖ్యమంత్రుల హయాంలో ఉంది. ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు మంచి చేస్తే ఆ విధానాలను మేము సమర్థించాం. అదే సమయంలో ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తే వాటిని మేము ఖచ్చితంగా వ్యతిరేకించాం. గత 5 ముఖ్యమంత్రులు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో మనకి గుంటూరు కానీ కృష్ణా కానీ వచ్చినప్పుడు హెలిప్యాడ్ దగ్గర వాళ్ళని గౌరవంగా కలిసి వాళ్ళకి ఖచ్చితంగా మెమోరాండాలు అందిస్తున్న సంగతి ఇప్పుడున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలుసు. ఆ క్రమంలో ఒక సంవత్సరం క్రితం, ఒక సంవత్సరంన్నర క్రితం జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చారు. హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళాను నేను. ఒక 4 మెమోరాండం కాగితాలు తీసుకెళ్ళాను. ఆ కాగితాలు ఇప్పటికీ నా కారులో ఉన్నాయి. ఆ కాగితాలు విడివిడిగా ఉన్నాయి, అవి బోల్డర్లో ఉన్నాయి. ఇస్తున్న సమయంలో అవి జారిపోయింది. నేను కిందకు వంగి ఆ కాగితాలన్నీ కూడా మళ్ళీ తీసి వారికి అందించడం జరిగింది. నేను బయటకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డికి బాగా నమస్కారం చేస్తున్న లక్ష్మణరావు అని పెట్టి ఇది న్యాయమా అని చెప్పేసి అడుగుతుంది. ఆ రోజు పాత్రికేయ మిత్రులందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే అనేక అంశాలు ఇలా చెప్తా ఉంటారు. విధానాల పరంగా పోరాడేది మీకు దమ్ముంటే మీ విధానాలు మీరు చెప్పుకోండి. మీ కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందో చెప్పండి ప్రజలు. మా విధానాలు మేము చెప్తాం, మేమేం పని చేసినామో చెప్తాం, పీడిఎఫ్ ఎమ్మెల్సీలో ఏం కృషి చేసినామో చెప్తాం. ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేము ఏం చేసినామో చెప్తాం. అంతేగాని వ్యక్తిత్వాన్ని హననం చేసేలా అది మేము మిగిలిన చేస్తే మీరు ఆగలేరు. మా దగ్గర అంత నిజాయితీ ఉంది. అందువల్ల విధానాల పరంగా ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలు ఆలోచిస్తారు, కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలు ఆలోచిస్తారు అనేది నాకున్నటువంటి భావన. అందుకని ఈ అంశాలన్నీ కూడా మీ దృష్టికి తెస్తూ మరోసారి కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలకి, అలాగే ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఓటర్లకి నా విజ్ఞప్తి, నేను ఖచ్చితంగా నిబంధనలకు కట్టుబడి, విధానాలకు కట్టుబడి పనిచేస్తాను, ప్రజల గొంతుగా ఉంటాను, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తాను, ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ 27వ తేదీన జరిగే ఎన్నికలు కేఎస్ లక్ష్మణరావు పేరు ఎదురుగా ఒకటి ఒకటి వేసి, ఈ విధానం మనకు తెలుసు, ఎన్నికల విధానం కొద్దిగా భిన్నమైంది కాబట్టి ఒకటి వేసి మీ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం.
నిరుద్యోగులంతా ఏమైనా స్ట్రగుల్ అయ్యారా?
వాస్తవంగా గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించి ఇంతకు ముందే ప్రిలిమినరీ జరిగింది, ఈరోజు మెయిన్స్ జరుగుతుంది. అయితే ఇటీవల కొంతమంది అభ్యర్థులు రోస్టర్ విధానం సక్రమంగా లేదు అని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయని అంగీకరించింది. హైకోర్టు జడ్జిమెంట్ నేను కూడా చూశాను. కానీ పరీక్ష వాయిదా వేయడానికి అంగీకరించింది. అందుకని గత 2-3 రోజులుగా వేలాది మంది నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నేను కూడా కన్సర్న్ అధికారుల దృష్టికి ఈ పరీక్ష వాయిదా వేసి రోస్టర్ సిస్టమ్ సక్రమం అయ్యాక పరీక్ష పెడితే బాగుంటుందని కూడా నేను చెప్పడం జరిగింది. మరి నిన్నంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము చర్చలు జరుపుతున్నాం, పరీక్ష వాయిదా పడే అవకాశం ఉందని లీకేజెస్ ఇచ్చింది. మనం సోషల్ మీడియాలో కూడా మీరు అందరూ చూసి ఉంటారు. కానీ ఆచరణలో ఎగ్జామ్ ఈరోజు జరిగిపోతా ఉంది. అందుకని దీనికి సంబంధించి కూడా నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని నేను భావిస్తున్నాను. ఆ రోస్టర్ సిస్టమ్ సరి చేయాల్సినటువంటి అవసరం ఉందనేది నాకున్న ఉద్దేశం కూడా.
పోటీ చేస్తున్నారని పదే పదే వినిపిస్తుంది, ఎంతవరకు వాస్తవం సార్?
అంటే వాస్తవంగా రాజ్యాంగ నిర్మాతలు ఒక ప్రత్యేక ప్రయోజనంతో శాసన మండలిలో టీచర్ ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు క్రియేట్ చేశారు, మీ అందరికీ తెలుసు. గత 10-15 ఏళ్ళుగా మన ఆంధ్రప్రదేశ్లో సాంప్రదాయం ఈ సీట్లలో ముఖ్యంగా యూనియన్ లీడర్స్ కానీ, టీచర్లు కానీ, లేకపోతే నాలాంటి లెక్చరర్లు కానీ ఇట్లాంటి వాళ్ళు పోటీ చేయడం, గెలవడం ఒక ఆనవాయితీగా వస్తాం. ఉదాహరణకి మొన్న ఈ మధ్య 2-3 నెలల క్రితం పశ్చిమ గోదావరి, తూర్పు Godavari teacher MLC by election జరిగితే మేము ఒక స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ నిలబెట్టాం లేటెస్ట్ గా. ఆయన నిన్నటి దాకా ఒక స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ బొర్రా గోపిమూర్తి, ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. అది సాధారణ ఎన్నికల్లో సాధ్యం కాదు. అలాంటి అవకాశం ఉంది కాబట్టి ఆ సాంప్రదాయం కొనసాగాలనేది మా ఉద్దేశం. కానీ ఇటీవల ఈ సీట్లలో కూడా రాజకీయ నాయకులను ఇతరులను పెట్టి ప్రధాన రాజకీయ పార్టీలు పెట్టడం అది సమంజసం కాదనేది మాకున్న అభిప్రాయం.
గత 44 కేఎస్ లక్ష్మణరావు గారి కుటుంబంతో వారితో వ్యక్తిగతంగా పరిచయం ఉంది. వారితో కలిసి అనేక ఉద్యమాల్లో భాగస్వాములయ్యాం. గుంటూరు నగరంలో మొదటిసారిగా ప్రజా చైతన్య వేదికని 1980లో ప్రారంభించాం నేను లక్ష్మణరావు. అనంతరం 88లో జన విజ్ఞాన వేదిక ఏర్పడింది. అలా కాలక్రమంలో అనేక సమస్యల మీద అక్షరాస్యత ఉద్యమం కావచ్చు, సారా వ్యతిరేక ఉద్యమం కావచ్చు, వీటన్నింటిలో కలిసి పనిచేసింది. 2007 నుంచి లక్ష్మణరావు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత ఈ 14 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా తను తన వ్యక్తిగత జీవితం కోసమో తన కుటుంబం కోసమో కష్టపడకుండా పనిచేయకుండా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, వాటి పరిష్కారం కోసం నిరంతరం విజ్ఞప్తులు తయారు చేయడం, ఇవ్వటం, వాటిని పరిష్కరించడానికి కృషి చేయడం అనేది వారి యొక్క జీవిత లక్ష్యంగా మారింది. అలాంటి నిష్కలంగా నిజాయితీగా పనిచేస్తున్న లక్ష్మణరావు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. గత 9 నెలలుగా కూటమి ప్రభుత్వం యొక్క విధానాలను పరిశీలిస్తే ఇప్పటి వరకు ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా నిరుద్యోగికి రాలేదు. ఇప్పటి వరకు ఒక్క నీటిపారుదల ప్రాజెక్టు మీద కూడా ఒక్క కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. ఇప్పటి వరకు ఎన్నికల ముందు చెప్పిన సూపర్ 6 పథకాల్లో అత్యధిక పథకాలని ఇంకా అమలు చేయకుండా మభ్య పెడుతున్న పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అక్షరాస్యతలో 32వ స్థానంలో ఉన్నాం. అలాంటి 32వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ప్రతి ఇంట్లో ఒక ఏఐని నేను ఉపయోగిస్తాను, ఒక ఏఐని తయారు చేస్తాను, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేస్తానని ఒక పెద్ద మాటలు చెప్తున్న పరిస్థితి. సీ ప్లేన్లు అని, డ్రోన్స్ అని, బుల్లెట్ ట్రైన్స్ అని, అమరావతిని ప్రపంచంలో 5వ నగరం అని, ప్రతి నియోజకవర్గంలో 300 బెడ్స్తో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తానని, ఇలాంటి అనేక మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్తున్న పరిస్థితి. కానీ చిన్న చిన్న పనులు కూడా చేయలేని పరిస్థితి. ఈరోజు 1510 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటే అవన్నీ పునరుద్ధరిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న ఎన్నిక ప్రజల తీర్పుగా భావించాలి, మేధావుల తీర్పుగా భావించాలి. విద్యావంతులు ఏమనుకుంటున్నారో తెలియజేయాలి. శాసన మండలి విద్యావంతులు మేధావులు ఉండాల్సింది. దానికి బదులుగా ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా టికెట్ రాని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చి వారిని గెలిపించాలని ప్రయత్నం చేస్తున్న పరిస్థితి నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. అనేక చోట్ల ఓటుకు 2000 నుంచి 5000 దాకా ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఈ రకంగా ఎన్నికల్లో, ముఖ్యంగా మేధావుల ఎన్నికల్లో, విద్యావంతుల ఎన్నికల్లో కూడా డబ్బు పాత్రని, కులాన్ని, మతాన్ని వీటన్నింటినీ రెచ్చగొడితే ప్రజాస్వామ్యం వికసించదు. జనచైతన్య వేదికగా మా విజ్ఞప్తి ఈ ఉభయ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాకి అక్కడ ఉన్న విద్యావంతులు, ఓటర్లు అందరూ ఆలోచించి ప్రజావాణిని, ప్రజలు గొంతుకుని ఎవరు శాసనమండలిలో వినిపిస్తారు, ఎవరు సమస్యల మీద ప్రభుత్వంపై నిక్కచ్చిగా పోరాడతారు, ఎవరు మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారు, ఎవరు మనకు అండగా ఉంటారు, ఎవరు మనకు దగ్గరగా ఉంటారు, ఎవరు మనల్ని నిరంతరం కలవడానికి అవకాశం ఇస్తారు, అలాంటి లక్ష్మణరావుని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
సాయి ప్రసాద్.
మిత్రులందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ ఉద్దేశం మీరంతా గమనించి ఉంటారు. 2007లో 8 మంది ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, వివిధ ఉపాధ్యాయ సంఘాలు, అధ్యాపక సంఘాలు, కార్మిక, కర్షక, పెన్షనర్ల, సీనియర్ సిటిజన్ల మరి అనేక మంది 60 పైగా సంఘాలు బలపరిస్తే ఆ రోజు 7 ఎమ్మెల్సీలు గెలవడం జరిగింది. ఈ 7 ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గా వివిధ కాన్స్టిట్యున్సీలో గెలిచిన తర్వాత వారంతా కూడా మనల్ని గెలిపించిన వారందరూ ఒకే రకమైనటువంటి సమస్యలతో ఉన్నప్పుడు మనం కూడా ఒక వేదికను ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఆ వేదికని ఏర్పాటు చేసి పీడిఎఫ్, చాలా మంది అడుగుతున్నారు పీడిఎఫ్ ఏంటని, అందుకనే మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నాం. పీడిఎఫ్ గా ఏర్పడినప్పుడు సుబ్బారామయ్య గారు చైర్మన్ గా, రామిరెడ్డి గారు ఫ్లోర్ లీడర్ గా, లక్ష్మణరావు గారు ఆనాడు టీచర్ ఎమ్మెల్సీగా గెలిచి డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా పనిచేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తూ, ఆనాడు పీడిఎఫ్ ఎమ్మెల్సీగా కూర్చున్నటువంటి ఆ ఫారం నుంచి వాళ్ళు సూచన చేశారు. నేను ఎమ్మెల్సీ వెళ్ళినప్పుడు కూడా మన ఎమ్మెల్సీలందరం కూడా మనమేమీ ఖర్చు పెట్టలేదు, నీతిగా నిజాయితీగా ఈ ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మనల్ని గెలిపించి పంపించారు. కాబట్టి మనం ఖచ్చితంగా విలువలతో పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలి, చట్టసభ గౌరవాన్ని కాపాడాలి, మనకు ఓట్లు వేసిన వారి గౌరవాన్ని కూడా మనం నిలుపుకోవాలి అనేటటువంటి దాంతో ముందుగా ఒక నిర్ణయం చేశారు. ఆనాడు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో 500 గజాల ఇళ్ల స్థలం ఉచితంగా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ మా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఎవరు కూడా వాటిని మాకు అక్కర్లేదు అని తిరస్కరించారు. అక్కడ మొదలైనటువంటి ప్రస్థానం మిత్రులారా. ఆ తర్వాత రెండో అంశం, మాకు ఎవరైతే we are not leaders, we are supporters of the unions. మాకు ఎవరు ఓట్లు వేసి గెలిపించారో ఆ ఓట్లు వేసి గెలిపించినటువంటి సంఘాలు బాధ్యులు, అది జర్నలిస్టులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వీళ్ళందరికీ మేము బాధ్యత వహిస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటమే మా బాధ్యత అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. మూడోది, వారు చేసే ప్రతి ఉద్యమాల్లో మనం భాగస్వాములం కావాలి.
ఏ పోరాటాలు చేసినా పోరాటాల్లో మనం ముందుండాలి. అంతేకాదు, ఆయా సంఘాల లీడర్లతో ఆయా వర్గాల్లో ఉన్నటువంటి సమస్యల్ని మనం ఐఏఎస్ ఆఫీసర్స్తో కానీ మంత్రులతో కానీ రిప్రజెంట్ చేయాలని చెప్పి భావించాం. ఆ పాత్రనే ఈనాటికి కూడా మేము పోషిస్తూ ఉన్నాం, లక్ష్మణరావు గారు పోషిస్తూనే ఉన్నారు. అదేవిధంగా శాసన మండలి వేదికగా ప్రజా సమస్యల్ని మనం ప్రస్తావించాలి. ఏ మేరకైనా వాయిదా తీర్మానాలు, షార్ట్ డిస్కషన్స్, ప్రశ్నోత్తరాలు, ఇలా ఇలా రకాలుగా మనం సమస్యలు ప్రస్తావించేటప్పుడు స్పెషల్ మెన్షన్లు ప్రస్తావించే అవకాశం రాజ్యాంగం ప్రకారం ఉన్నాయి. ఎవరూ చేయలేదు. ఓన్లీ పీడిఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమే ప్రతిరోజు సభలో 3-4 అంశాలు ప్రజా సమస్యల్ని మనం చర్చకి పెట్టేటటువంటి పని మన ఎమ్మెల్సీలు చేశాము, చేస్తున్నారు. మిత్రులారా, వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ రోజు 14 మంది ఎమ్మెల్సీలు పీడిఎఫ్ లో పనిచేస్తారు నాతో సహా. మరి ఈ రోజు పీడిఎఫ్ ప్రోగ్రామ్ లక్ష్మణరావు గారు ఉన్నారు. మేమంతా ఒక నిర్ణయం చెప్పారు, మనం ఇండిపెండెంట్ గా గెలిచినాక అధికార ప్రతిపక్షాల నుంచి అనేక ప్రభావాలు మన మీదకి వస్తాయి, ఆ వైపు ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మనం మాత్రం ఎప్పుడూ కూడా మధ్యలోనే ఉండాలి. కుడివైపు నుంచి ఎడమవైపుకి, ఎడమవైపు నుంచి కుడివైపుకి అధికార ప్రతిపక్ష పార్టీలు మారచ్చు, కానీ మనం మాత్రం మధ్యలోనే ఉండి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్రను పోషించాలి. మంచి చేస్తే మంచి అని చెప్తాం, చెడు చేస్తే కాబట్టి జాగ్రత్త, మీరు ప్రజలకి ఏదో నష్టం చేస్తారని చెప్పే పద్ధతిలోనే పీడిఎఫ్ ఎమ్మెల్సీల పాత్రను పోషించాం. మరి ఈ రోజున ముఖ్యంగా చూస్తే అనేక వర్గాలు చాలా సమస్యలతో ఉన్నాయి. అవన్నీ చెప్పే టైం కూడా లేదు కాబట్టి ముఖ్యంగా రెండు విద్యారంగం, పాఠశాల విద్యారంగం చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున ప్రైవేటీకరణకి, కార్పొరేటీకరణకి గురవుతుంది. ఆరోగ్య రంగం కూడా దానికి ఏం తీసుకోలేదు. దానికి ఏంటంటే మేమేదో అమ్మఒడి ఇస్తాం, లేకపోతే ఇంకోటి ఇస్తాం, ఇంకోటి ఇస్తాం అనేటటువంటి పేరుతో ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి జీవోలు ఈ రోజున వస్తా ఉంది. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఆయా ఉపాధ్యాయ సంఘాలు, అధ్యాపక సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున ఆ ఉద్యమంలో పాల్గొంటూ శాసనమండలిలో ప్రస్తావిస్తూ ఉన్నామనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మన ప్రైవేటు విద్యా సంస్థల్లో 2 లక్షలకు పైగా ప్రైవేటు ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఈరోజు పనిచేస్తా ఉన్నారు. లక్ష్మణరావు గారు మాజీ ఎమ్మెల్సీగా ఉన్న టైంలో కూడా, నేను ఉన్నప్పుడు కూడా అనేక ప్రైవేట్ టీచర్స్ ఫోరమ్స్ మేము ఏర్పాటు చేశాం. ప్రైవేట్ టీచర్స్ ఫోరమ్స్ ఏర్పాటు చేయడమే కాదు, శాసన మండలిలో ప్రైవేట్ ఉపాధ్యాయులకి ఉద్యోగ భద్రత ఉండాలని, అలాగే ప్రైవేట్ ఉపాధ్యాయులకి కనీసం హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, మేనేజ్మెంట్స్ కంపల్సరిగా పిఎఫ్ కాంట్రిబ్యూషన్ సౌకర్యాన్ని అమలు చేయాలని, ప్రైవేట్ ఉపాధ్యాయులకి ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దానికి ఒక బోర్డును ప్రకటించి ఖచ్చితంగా ప్రైవేట్ ఉపాధ్యాయులకు కూడా మన ప్రభుత్వం నుంచి ఆయా సందర్భాల్లో కొంత సహకారం, ఒక ఆ బోర్డులో కొన్ని రూల్స్ రూపొందించి అమలు చేయాలని చెప్పి మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ఆ రోజు నుంచి ప్రతిపాదించాం, శాసనమండలిలో చర్చించాం. ఆ కృషిని లక్ష్మణరావు గారు ఇవాళకి కొనసాగిస్తున్నారు. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా అన్యాయం జరిగినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల్ని మేము మంత్రులతో కానీ అధికారులతో కానీ ప్రాతినిధ్యం చేస్తూ నిరంతరం ప్రజల్లో ఉంటూ నిజాయితీగా ఉంటూ పనిచేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు 27వ తేదీ జరిగేటటువంటి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కౌన్సిల్ ఎన్నికల్లో లక్ష్మణరావు గారి గురించి ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఆయనకున్నటువంటి ఒక ఎసెట్ నిరంతరం ప్రజల్లో ఉండటం అయితే అంతేకాదు, ఇవాళ నిరుద్యోగులకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ పోరాటాల్లో భాగస్వాములు అయ్యారు, అంత అయ్యారు. వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తే నిరాహార దీక్షల్లో ఉన్నాం, ఆందోళన చేస్తే ఆందోళనలో ఉన్నాం. DSC notification group 1, group 2, group 3, అలాగే సచివాలయ ఉద్యోగుల నియామకాలప్పుడు కూడా వాళ్ళ యొక్క పోటీ పరీక్షలకు ఉపయోగపడే పుస్తకాలు రాయడం కానీ, వాటి మీద అవగాహన సదస్సులు నిర్వహించడం కానీ, వాళ్ళకి మోడల్ పేపర్లను తయారు చేసి మోడల్ టెస్టులు కండక్ట్ చేయడం కానీ, ఇవన్నీ నిరంతరం ప్రజల్లో ఉండి చేసే పనులు. ఇవన్నీ మీకు తెలుసు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా మీరందరూ కూడా దాన్ని ప్రచారం చేసే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ కనీసం టీచర్ అండ్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో రాజకీయాలకు అతీతంగా ప్రజల పక్షాల నుండి ఉద్యమాన్ని బలపరిచేటటువంటి నిజాయితీగా పనిచేసేటటువంటి లక్ష్మణరావు గారిని మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా.